Hello hi friends, welcome to my world my kitchen. ఈరోజు మనం టమాటా పచ్చిమిర్చి తొక్కుడు పచ్చడిని తీసుకొస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎన్నిసార్లు తిన్నా కానీ బోరు కొట్టనే కొట్టదనమాట. నోటికి ఎప్పుడూ రుచిగానే అనిపిస్తుంది. ఇలాంటి తొక్కుడు పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు నేను మీకు చూపిస్తున్నానండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆ తర్వాత పచ్చిమిర్చి ఒక 100 గ్రామ్స్ ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. కట్ చేయకుండా వేసామా అవి కాస్త ఆయిల్లో కాలిపోయి మొహం మీద పడతాయి అన్నమాట. సో ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని వీటిని మనం మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, పచ్చిమిర్చి తెల్ల తెల్లగా అవుతుంది. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో నేను ఓ 2-3 కరివేపాకు రెమ్మల్ని వేసుకుంటున్నానండి. ఇవి కూడా మనకి మంచి ఫ్లేవర్ని యాడ్ చేస్తాయి పచ్చడికి. ఆ తర్వాత అలాగే కొన్ని ధనియాలు మిర్చిని పక్కకు జరిపి ఆయిల్లో వేసుకుంటున్నానండి. అప్పుడే ఇవి చక్కగా దోరగా ఫ్రై అవుతాయి. మనం మిర్చి అంతా ఫ్రై అయిన తర్వాత మాత్రమే వేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి అన్నమాట. ఆ తర్వాత ఒక 2-3 టమాటాలను కూడా కట్ చేసి ఇలా మిర్చిలో వేసుకొని వీటిని మనం మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో జీలకర్ర వేసుకుంటున్నాం. మనం మిర్చి ఫ్రై చేసేటప్పుడు జీలకర్ర వేయకూడదండి. టమాటాలు వేసిన తర్వాత ఈ ఫ్లేవర్, జీలకర్ర ఫ్లేవర్ అంతా మనకి టమాటా మిర్చికి బాగా పడుతుందన్నమాట. ఇలా వేసిన తర్వాత మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఈ చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఎన్నిసార్లు తిన్నా కానీ మనకు అసలు బోర్ అనేది కొట్టదు. నోటికి మాత్రం చాలా రుచిగా అనిపిస్తుంది. నేనైతే ప్రతిసారి ఈ పచ్చడిని అయితే ప్రిపేర్ చేస్తానండి. మీకు కూడా ఈ వీడియో కానీ నచ్చిందా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. చూడండి, మన టమాటా మిర్చి అంతా బాగా చక్కగా మగ్గిపోయింది. మనం మూత పెట్టాం కదా, ఒక 2-3 టైమ్స్ ఇలా మూత పెడుతూ తీసి కలుపుతూ మగ్గించుకోవాలి. ఇలా పూర్తిగా మగ్గిన తర్వాత లాస్ట్లో మనం ఒక హాఫ్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలండి. అలాగే ఆ తర్వాత ఒక 5-6 రెమ్మల వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత మనం చింతకాయ తొక్కుడు పచ్చడి ఉంటుంది కదండి, మనం ముందే స్టాక్ చేసుకుంటాం కదా, జాడీలో నిల్వ చేసుకున్న పచ్చడిని తీసుకొని ఇందులో వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిగడ్డను కూడా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇక్కడ ఇంకెక్కడా మనం చింతపండు అనేది యూజ్ చేయట్లేదు. ఆ తర్వాత అలాగే కొత్తిమీరను కూడా వేసి బాగా కలుపుకోవాలి.
ఇదంతా గ్యాస్ కట్టేయాలండి, మనకి ఇంకా మంటతో అవసరం లేదు. ఇవన్నీ చక్కగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గనిస్తే చాలండి. ఈ ఫ్లేవర్ అంతా మనకి చట్నీ టేస్టీగా రావడానికి బాగా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందన్నమాట. ఆ తర్వాత ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఒక మిక్సీ జార్లో తీసుకోవాలి. ఇలా జార్లో తీసుకున్న తర్వాత ఇందులో మనం రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. ముందుగా మనం చింతకాయ తొక్కుడు పచ్చడి వేసాం కదండి, అది అందులో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం చూసి ఉప్పు వేసుకోండి. ఇలా వేసుకున్న దాన్ని మిక్సీ పట్టేసుకొని చూడండి, మన చట్నీని మరీ మెత్తగా పేస్ట్ లాగా అయితే అస్సలు చేయకూడదండి. మనం మిక్సీ పట్టేటప్పుడు జస్ట్ 1 సెకండ్ చాలండి. ఇలా తిప్పామా అలా బంద్ చేసామా అన్నట్టుగా ఒక 2 టైమ్స్ అలా చేసామనుకోండి, మనం రోట్లో నూరుకున్నంత టేస్టీగా చట్నీ రెడీ అయిపోతుందండి. దీనికి ఏ పోపు పెట్టాల్సిన అవసరం అయితే లేదు, అంత రుచిగా ఉంటుంది. చాలండి. వేడి వేడి అన్నంలో ఇలా ఒక్క స్పూన్ చట్నీ వేసుకొని తిన్నామా మనకు బిర్యానీ టేస్ట్ కూడా ఉండదండి, దాన్ని మించిన టేస్ట్ ఉంటుందన్నమాట. బిర్యానీ అయినా రోజు తిన్నా కానీ బాబోయ్ తినలేమనుకుంటారు, కానీ ఇది మాత్రం చాలా బాగుంటుందండి.